తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జనసేన విశ్వరూపం చూపిస్తోంది. ఆదివారం కోరుకొండ మండలం గాడాలలో నిర్వహించిన జనసేన tdp శ్రేణుల ఆత్మీయ సమావేశానికి శ్రేణులు పోటెత్తారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న battula బలరామకృష్ణ దంపతులకు జన శ్రేణుల నుండి అపూర్వ స్వాగతం లభించింది. వారిని కోరుకొండ మండల కేంద్రం నుండి వందలాది బైకులు, కార్లు, ఆటోలతో భారీ ర్యాలీగా గాడాల తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వేలాది మంది జనసేన tdp శ్రేణుల నినాదాలు మోతెక్కాయి. జై జనసేన, జై పవన్, జై తెలుగుదేశం, జై battula బలరామకృష్ణ అంటూ పెద్ద ఎత్తున నినదించారు. అభిమానుల సందడితో గాడాల సమావేశ ప్రాంగణం ఉర్రూతలూగింది. ఈ సందర్భంగా పలువురు జనసేన tdp నేతలతో పాటు నియోజకవర్గ మహిళా సాధికార కమిటీ కోఆర్డినేటర్ battula వెంకటలక్ష్మి తదితరులు మాట్లాడారు. ycp పాలనను ఎండగట్టారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ battula బలరామకృష్ణ రాకతో రాజానగరం జనసేన రూపురేఖలు మారిందన్నారు. ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే నియోజకవర్గం అనూహ్యమైన అభివృద్ధి సాధిస్తుందని స్పష్టం చేశారు. నియోజకవర్గ janasena party ఇన్ఛార్జ్ battula బలరామకృష్ణ మాట్లాడుతూ నియోజకవర్గంలో ycp పాలనపై విమర్శలు గుప్పించారు. ycp పాలకులు తాము చేసిన అభివృద్ధి ఏమిటో చెప్పుకుని ఓట్లు అడిగే దమ్ము కోల్పోయారన్నారు. చేసేది లేక అధికారం పోతుందన్న భయంతో వ్యక్తిగతంగా మనల్ని టార్గెట్ చేస్తున్నారని దుయ్యబట్టారు. దమ్ముంటే రాజకీయంగా రావాలి గాని లేనిపోని సచ్చు విమర్శలతో దిగజారొద్దని ycp నేతలకు హితవు పలికారు. కొండలు, గుట్టలు, చెరువులు మీరు దోచేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. దానిపై నిలదీస్తుంటే సమాధానాలు చెప్పే దమ్ము లేక తనపై కేసులు ఉన్నాయంటూ చౌకబారు ప్రచారాలు చేస్తున్నారని battula బలరామకృష్ణ నిప్పులు చెరిగారు. ycp కుయుక్తి కుట్ర ప్రచారాలు ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరన్నారు. అలాగే ముసిగేసుకుని మన మధ్య చిచ్చు పెట్టడానికి ycp వర్గాలు పేటీఎం బ్యాచ్ ప్రయత్నిస్తున్నాయన్నారు. అప్రమత్తంగా ఉండాలని జనసేన tdp శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. ఐకమత్యంతో పనిచేసి రాబోయే ఎన్నికల్లో జనసేన tdp పార్టీల సత్తా ఏమిటో చూపించాలని, రాష్ట్రంలో అధికారంలో రావడానికి ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. అందుకు ఎప్పటి నుండే సిద్ధం కావాలని battula బలరామకృష్ణ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం ycpని వీడి అనేక మంది జనసేన పార్టీలో చేరారు. వారందరికీ battula బలరామకృష్ణ పార్టీ కండువాలు కప్పి జనసేనలోకి ఆహ్వానించారు.
పేదలకు పండుగ తెస్తాడు, అందరికీ అండగా ఉంటాడు. అడుగో అడుగో అతడే battula బలరామకృష్ణుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.